గోదావరిఖని పరశురామ్ నగర్లోని మార్గదర్శి విద్యా విహార్ పాఠశాలలో గురువారం ఫుడ్ ఫెస్టివల్ను ఘనంగా నిర్వహించారు. పాఠశాల వ్యవస్థాపకులు స్వర్గీయ లక్కాకుల తిరుపతి జన్మదినాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఈ కార్యక్రమం సందర్భంగా ముందుగా తిరుపతి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పోషకుల సహకారంతో విద్యార్థులు తయారు చేసిన దాదాపు వంద రకాల వంటకాలను ఫుడ్ ఫెస్టివల్లో ప్రదర్శించారు. ఈ ప్రదర్శన అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక నాయకులు బొడ్డు రవీందర్, దొంత శ్రీనివాస్ మాట్లాడుతూ అద్భుతంగా ఫుడ్ ఫెస్టివల్ను నిర్వహించడం పట్ల అభినందనలు తెలియజేశారు. విద్యార్థులు విద్యతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు.
లేని లోటు మా దిలీప్ అనే మాకు ఒక రూపంలో ఆ తిరుపతి సార్ దానిలోకి వచ్చేసి మాకు ఆ సేవా కార్యక్రమం చాలా మా డివిజన్ అనేకంగా చనిపోయినా ఏది వచ్చినా కానీ మళ్ళీ ఇంకా విషయం ఏంటంటే మాకు అనుకోని ఆ పిల్లలు ఈరోజు ఆ తిరుపతి సార్ సంతోషం కోసం పిల్లలకు పిల్లలకు ప్రత్యేకంగా నా శిరసు వంచి నా శిరసు వంచి నమస్కారం చెప్తున్నా. ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అన్నగారు లేని లోటు మీరు తీస్తున్నారంటే ఇక నుంచే మేము దేనికైనా మా బొడ్డు రవీందర్ అయినా మేము మా యుగేందర్ సార్ అయినా మేమందరం కలిసి మీకు కమిటీ కట్టుగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తూ అన్నగారికి ప్రత్యేక శుభాకాంక్షలు.
గడ్డ మీద మన లక్కాకుల తిరుపతన్న మార్గదర్శి స్కూల్ స్థాపించి ఎంతో మందికి మార్గదర్శకుడై ఉన్నత స్థాయిలోకి ఎదగాలన్న మా ఏరియా పిల్లలు అని చెప్పి చాలా అద్భుతంగా తీర్చిదిద్ది వారు మాత్రం మన మధ్యలో లేకుండా పోవడం చాలా బాధాకరం. గొప్ప వాళ్ళు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా తొందరగా పోతూ ఉంటారు. ఎందుకంటే వారు చేసినటువంటి మంచిని మిగతా వారికి ఆదర్శంగా ఇవ్వడానికి, వారి లోపల మంచిని గ్రహించడానికి ఆ భగవంతుడు మంచోళ్ళని ఇక్కడ ఎక్కువ ఎక్కువ కాలం ఉంచాడు అని చెప్పడానికి మరొక నిదర్శనం ఈ తిరుపతన్న గారి మరణాన్ని మనం చూడడం చాలా బాధాకరం. కాకపోతే వారితోటి మాకున్నటువంటి కొన్ని కొన్ని సందర్భాలు చూస్తే మాకు ఇప్పటికి కూడా మా తిరుపతన్న మా పక్క పొంటే ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, కరోనా కష్టకాలంలో ఇక్కడ ఏ ఒక్కరు కూడా ధైర్యం చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి వారి పూర్వ విద్యార్థుల సహకారంతో మా లక్కాకుల రవణ, అదేవిధంగా దీపక్, తిరుపతన్న వీళ్ళందరూ కూడా ఈ స్కూల్లోనే మొట్టమొదటిసారిగా మేము భోజనాలు పెట్టిస్తాం, మీరు ఇక్కడికి రమ్మని చెప్పి మమ్మల్ని ఆహ్వానించిన తర్వాత నన్ను కానీ, సీనన్నను కానీ, రాజన్నను కానీ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరం కూడా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడంతో పాటుగా మేమే ఇక్కడ వీరు చేసినటువంటి సేవకు మేము స్ఫూర్తి పొంది మా డివిజన్లో కూడా నిరంతరం నిరుపేదలకు నిత్యాన్న ప్రసాదం కార్యక్రమానికి స్ఫూర్తి మా తిరుపతన్న ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అంత మంచి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఒకటే కాదు, ఇట్లాంటి.
ఇంకా ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ లక్కాకుల రవి, దీపక్, శ్రీమతి సుధా, నాయకులు పరుపాటి అంజారెడ్డి, ఉపాధ్యాయులు రమేష్, శ్రీనివాస్, పద్మ తదితరులతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.